ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచకుండా ఎన్కౌంటర్లు చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తూ కేంద్ర ప్రభుత్వం బూటకపు ఎన్కౌంటర్లను ఆపాలని CPI ML న్యూ డెమోక్రసీ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు JV చలపతిరావు డిమాండ్ చేశారు. గోదావరిఖని పట్టణానికి వచ్చిన సందర్భంగా CPI ML న్యూ డెమోక్రసీ సెక్రటరీ సభ్యులు JV చలపతిరావు శనివారం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసీలను, వారికి నాయకత్వం వహిస్తున్న మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లు చేసి చంపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మూడు రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ నేషనల్ పార్క్ వద్ద అరెస్ట్ చేసిన కేంద్ర కమిటీ సభ్యులు సుధాకర్ను చిత్రహింసలు పెట్టి దారుణంగా ఎన్కౌంటర్ చేశారని, తన సహచరుడు భాస్కర్ కూడా చనిపోయాడని, ఇంకా తమ ఆధీనంలో ఉన్న నాయకులను కూడా ఎన్కౌంటర్లో చంపివేసే ప్రమాదముందని అనుమానం వ్యక్తం చేశారు. మావోయిస్ట్ పార్టీ శాంతి చర్చలకు ముందుకు వచ్చి కాల్పుల విరమణ పాటిస్తున్న తరుణంలో ఏకపక్షంగా నిరాయుధులుగా ఉన్న వారిపై ఇంత తీవ్ర స్థాయిలో హత్యాకాండ కొనసాగించడాన్ని ప్రజలంతా ఖండించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే తమ ఆధీనంలో ఉన్న వారిని కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేశారు.
ఇవాళ ప్రధానంగా దండకారణ్య ఛత్తీస్గఢ్ అడవుల్లో జరుగుతున్నటువంటి మారణకాండ మనకు తెలిసినటువంటి విషయమే. లేటెస్ట్గా కేశవరావు పార్టీ కార్యదర్శి మావోయిస్ట్ ఆయన ఘటన తర్వాత మళ్ళీ ఒక పెద్ద ఘటన, సుధాకర్ కానీ బండి ప్రకాష్ కానీ ఇది కంటిన్యూటీగా కొనసాగిస్తున్నటువంటి కగార్ పేరు మీద కంటిన్యూగా చేస్తున్నటువంటి ఒక దుర్మార్గం. కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కానీ అమిత్ షా హోమ్ మినిస్టర్గా ఈ దుర్మార్గం కొనసాగిస్తున్నటువంటి స్థితి ఉన్నది. వాళ్ళు చర్చలు రాజకీయంగా మేము చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత ఈ ఘటనలు జరుగుతున్నాయి. అంటే ఎదుటి వాళ్ళు యుద్ధానికి సిద్ధం లేనప్పుడు నువ్వు యుద్ధం అనే పేరు మీద వేటాడి చంపేటువంటి పద్ధతి అనేది ఏకపక్షం అవుతుంది. నైతికత లేదు కేంద్ర ప్రభుత్వానికి, ఒక నైతికత లేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అందుకొరకు సభ్య సమాజం అంతా కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆదివాసీల జల్ జంగల్ జమీన్ అనేటువంటి ఆదివాసీల మీద ఈ మారణహోమం జరుగుతుంది, అది మావోయిస్టుల పేరు మీద జరుగుతుంది. కాబట్టి ఒక ఐదు వందల నలభై ఇవాళ ఐదు వందల అరవై వరకు పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ ఐదారు మాసాల్లోనే జరుగుతున్నది. ఈ దుర్మార్గం ఆపాలనేటువంటిదే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ విజ్ఞప్తి చేస్తున్నది.
ఈ సమావేశంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, Edunuri Naresh, A Venkanna, C H Shankar, B Ashok, Buchakka తదితరులు పాల్గొన్నారు.